నమస్కారం రజనీ గారు.
నమస్తే అండి.
మేడం, జనపల్లి శ్రీనివాస్ 5 సంవత్సరాలుగా జైల్లో మగ్గుతున్న జనపల్లి శ్రీనివాస్ కి ఈ రోజు బెయిల్ వచ్చింది. ఈ కేసును ఎలా చూస్తారు మేడం? ఇది ఒక రకంగా జగన్ కి చెంపపెట్టు లాంటి తీర్పు అంటారా?
అఫ్ కోర్స్ అది ఎలా అయినా మార్చుకోగల సమర్థుడు అండి జగన్ నాటక సూత్రధారి అయినటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే సీను లోపలికి వెళ్ళేటప్పుడే చెప్పాడు, అరెస్ట్ అయినప్పుడే చెప్పాడు, ఏమంటే నా దేవుడు జగను, నాకు కనపడని జీససే జగను అంటూ. ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో బయటకు వచ్చాక, అంటే బెయిల్ మీద బయటకు వచ్చాక సీను కృతజ్ఞతలు టీడీపీకి, జనసేన కూటమికి, అదే రకంగా నా దళిత సంఘాలకి, నా రాష్ట్ర ప్రజలకు అంటాడా, నా దేవుడే జగన్ అంటాడా? ఎందుకంటే ఈ కేసుని గత 3 సంవత్సరాలు గడిచినంత వరకు ఎవరికీ తెలియదండి. పాడతా సీను డిగ్రీ చదివేశాడు, ఏమాత్రం బాధ, భయం, బెంగ ఏమీ లేదు. ప్రశాంతంగా నన్ను ఈ సంవత్సరం కాదు నెక్స్ట్ ఇయర్ నన్ను వదిలేస్తారు అనే దృఢమైన సంకల్పంతో ఉన్నాడు. కానీ ఎట్టకేలకి వదలట్లేదు, ఇంకా కేసు మొండికైపోయింది. అదేంటది, డీల్ ప్రకారం వదలాలి కదా, మరి వదలట్లేదు ఏంటి అంటూ ఏదన్నా వాగ్వివాదం జరిగిందేమో. ఎందుకంటే ఈ కేసుని వెలుగులోకి తీసుకొచ్చింది మీడియా ముఖంగా సీను గారి అడ్వకేట్ తో పాటుగా నా వంతు పాత్ర ఉంది కాబట్టి నేను చెప్తున్నాను ఏంటంటే, సంవత్సరన్నర నుంచి కేసు మీద కాన్సన్ట్రేషన్ పెట్టామండి.
Okay
సంవత్సరన్నర క్రితం నిజంగా సీను గాయం చేశాడు, ఆ గాయం వల్లే మన సానుభూతి కలిగింది, దాని వల్లే ఈ ముఖ్యమంత్రి పదవి వచ్చి చచ్చింది అంటూ రాష్ట్ర ప్రజలందరూ తిట్టుకుంటున్న పరిస్థితి. కానీ సీను గాయం చేశాడా? చేసే అవకాశం ఉందా? చేయలేదేమో.
okay
విలువైన కొన్ని సాక్ష్యాలు వెలుగులోకి తీసుకురాబట్టి సీను చేయలేదు, ఇదంతా ఒక కోడికత్తి డ్రామా అనే పదం వెలుగులోకి వచ్చింది. సో ఈ డ్రామాలో ఎన్ఐఏ చెప్తుంది దీంట్లో కుట్ర కోణమే లేదు, చంద్రబాబు గారి పాత్రే లేదు, అసలు టీడీపీకి దీనికి సంబంధమే లేదు అని తెలిస్తే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు లోతైన దర్యాప్తు చేయమంటారండి. ఎంత లోతు దర్యాప్తు చేయాలి ఎన్ఐఏకే అర్థం కాని పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితుల్లో సీను బయటకు వచ్చాక మళ్ళీ నా దేవుడే జగన్ అంటాడా, మనకి కృతజ్ఞతలు చెప్తాడా? పేదోడు కదండి పాపం, దళితుడు కదండి పాపం. అదేదో మా వకీల్ సాబ్ సినిమాలో ఒక కాన్సెప్ట్ ఉంటదండి, పేదోళ్ళు కదా వాళ్ళు పాపం, భయపెడితే భయపడతారు, ఆశ చూపిస్తే ఆశ పడతారు, ఆశకి భయానికి ఊగిసలాడుతున్న బతుకులు పేదవాళ్ళు, దళితులు అంటూ అటువంటి పరిస్థితి. సో పాపం అతను భయపెట్టి ఏం చెప్పిస్తారో చూడాలి.
okay
ఎందుకంటే ఆ దళితుడైనటువంటి సుబ్రహ్మణ్యాన్ని ప్యాక్ చేసి డోర్ డెలివరీ చేయగల సమర్థులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. అటువంటి వ్యక్తి చంపేసినటువంటి అనంతబాబుని పక్కన కూర్చోబెట్టి 125 అడుగుల అంబేద్కర్ గారి శిలా విగ్రహాన్ని ఆవిష్కరించేసినటువంటి గొప్ప ఘనత ఆయనకే దక్కింది. సో ఆ రకంగా జరుగుతున్నట్లో ఏదైతే నోరు విప్పి మాట్లాడితే, జగన్ గారికి ఎదురుగా మాట్లాడితే అసలు సీను పరిస్థితి ఏంటి చూడాలి.
okay ఓకే. అంటే ఈ కేసులో మేడం జనపల్లి శ్రీనివాస్ బయటకు వచ్చిన తర్వాత బయటకు రావటం, బెయిల్ రావటం అనేది నార్మల్ గా వైసీపీకి అంటే ఎన్నికల్లో ఏదన్నా వాళ్ళకి డిసడ్వాంటేజ్ జరిగే అవకాశం ఉందంటారా?
సార్ అదంతా సీనుని బట్టి ఆధారపడి ఉంటుంది సార్. అది డిసడ్వాంటేజా అడ్వాంటేజా అనేది మనం చెప్పలేము.
ఓకే
ఎందుకంటే మన వంతు బాధ్యతగా మీడియాలు కానీ అన్ని కానీ సీను కోసం కష్టపడ్డాము, దళిత సంఘాలు కష్టపడ్డారు.
ఓకే
ఈ రోజు బయటకు వచ్చి సీను మాట్లాడే మాటల మీద ఆధారపడి ఉంటాయి. ధన్యవాదాలు, కృతజ్ఞతలు మనకు చెప్పుకుంటాడా? నా దేవుడే జగన్, జగన్ గారిని నేను ఎప్పుడు విమర్శించను, నేనే పొడిచాను, కావాలనే పొడిచాను, గాల్లో ఎగురుకుంటా పొడిచాను, ఇవన్నీ చెప్తాడా? మరేమో చూడాల్సిన బాధ్యత మందేనండి.
ఓకే. ఆర్డర్ కాపీలో ఏం చెప్తుంది మేడం? హైకోర్టు ఏం చెప్పింది? ఏ విధమైనటువంటి షరతులు విధించారు? దీని గురించి మాట్లాడితే మీరు ఏం చెప్తారండి?
సార్ ముఖ్యంగా ఏ బెయిల్కైనా ఒకటే షరతులు ఉంటాయండి. కేసుకి సంబంధించిన ఎటువంటి విషయాలు మీడియా ముఖంగా కానీ బయట కానీ ఒక మాట కూడా ప్రస్తావించకూడదు.
ఓకే
ఎందుకంటే అప్పుడు కోర్టు పిలిచినప్పుడు అటెండ్ అవుతూ ఉండాలి, విచారణకి సహకరించాలి. అటువంటి కండిషన్స్ లోనే బెయిల్ ఇవ్వడం జరుగుతుంది. దేశం దాటి వెళ్ళకూడదు. ఎవరైతే ఇతని మీద ఎవరినైతే ఇతను గాయం చేశాడో వారిని కలవకూడదు, వారితో మాట్లాడకూడదు, నీ పని వరకు నువ్వు చేసుకోవాలి అంటూ కొన్ని కండిషన్స్ ఉంటాయి. అంటే ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆయన ఇంటికెళ్ళి ఇతను బెదిరించి, నేను గాయం చేశానని చెప్పావో నిన్ను చంపేస్తా, ఇదిగో చూడు నువ్వే గాయం చేసుకున్నానని చెప్పు, నన్ను ఈ కేసులోంచి బయటికి తీసుకురా అని అలాగా సీను పాపం సాక్షి అయినటువంటి, సాక్షి పేపర్ ఓనర్ అయినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి మీద ఆ మాదిరిగా దాడి చేయకూడదు, ఆయన ఇంటికి వెళ్ళకూడదు, ఆయన గేట్లు పగలకొట్టి లోపలికి వెళ్ళకూడదు, ఆయన్ని కిడ్నాప్ చేయకూడదు, ఆయన చంపే ప్రయత్నం చేయకూడదు, ఇలా చాలా ఉంటాయండి.
ఓకే.
పాపం మా సీనుకి అంత సీన్ లేదని తెలిసినా ఏమో మరి సీను బాధతో, అదేంటది నన్ను ఇన్ని సంవత్సరాలు జైల్లో పెడతావా అనే బాధతో, తీవ్ర ఆగ్రహంతో నా మీద మనుషుల్ని పెట్టి దాడి చేపించాడు, నన్ను మళ్ళీ మరొక్కసారి చంపే ప్రయత్నం చేశాడు, సీను వెనకాల మావోయిస్టులు, టెర్రరిస్టులు, నక్సలైట్లు కూడా ఉండి ఉన్నారు అని కూడా చెప్పగల సమర్థుడైనటువంటి సూత్రధారుడు. మనమందరం పాత్రధారులే అండి, ఆయన ఒక్కడే సూత్రధారుడు. జగన్నాటక సూత్రధారి అంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారేనండి.
ఓకే మేడం, ఇక్కడ చూస్తే ఒక సామాన్యుడు జనపల్లి శ్రీనివాస్, అటు పక్కన సీఎం అసామాన్యుడు, గేట్లు బద్దలు కొట్టెళ్ళి బెదిరించే అవకాశం ఉంటుందంటారా? కనీసం నిజం మాట్లాడితేనే లోపలికి తీసుకెళ్లి ఏంటి మాస్క్ అడిగితే గానీ మిగతాది ఏదైనా కానీ వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించో లేకపోతే దేనికి చిన్న చిన్న విషయాలకే బెదిరించి పరిస్థితి ఉన్న ఈ రోజుల్లో, ఇప్పుడు పరిస్థితుల్లో ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, పోలీసు వాళ్ళ చేతిలో ఉన్నారు, న్యాయస్థానాలు కూడా వాళ్ళు ఎంతో కొంత ప్రలోభ పెట్టే అవకాశం ఉంది. అలాంటి స్థితిలో జనపల్లి శ్రీనివాస్ తాడేపల్లి ప్యాలెస్ బద్దలు కొట్టి లోపలికి వెళ్ళే పరిస్థితి అని ఉందంటారా?
అఫ్ కోర్స్ అండి. ఆ రోజు ఎయిర్పోర్ట్ లో అంతమంది సాయుధ దళాలని దాటుకొని సీను గాల్లో ఎగురుకుంటా శక్తి మ్యాన్, సూపర్ మ్యాన్ లాగా పొడి చేశాడంటే మీరు నమ్మారా, నేను నమ్మానా? అట్లాగే నమ్మాల్సి వచ్చిందండి పరిస్థితులు. ప్రభుత్వం ఆయన పక్షాన లేనప్పుడే ఆట ఆడిచ్చిన వ్యక్తి ఈ రోజు ప్రభుత్వం ఆయన పక్షాన ఉంటే సీను అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి తాడేపల్లి ప్యాలెస్ గేట్లలో మారు వేషంలో లోపలికి వచ్చాడు, అక్రమంగా అదేంటది తినే దాంట్లో ఏదో కలిపాడు, లేకపోతే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు నడుచుకుంటూ వస్తే అదేదో నేనే రాజు నేనే మంత్రి సినిమాలో దాడి చేయడానికి వచ్చాడు చూడండి, ఆ మాదిరి కూడా చేయవచ్చు కదా, సినిమాల్లో చూపించట్లా మరి ఏ మరి చూపించేది అని కూడా చెప్పగల సమర్థుడండి నాయకుడు.
ఓకే.
సో ఖచ్చితంగా సీన్కి అంత సీన్ లేదన్న విషయం తెలిసినప్పటికీ ప్రభుత్వం ఆయన పక్షాన లేనప్పుడే ఆట ఆడిచ్చాడు మనల్ని. ప్రభుత్వం ఆయన పక్షాన ఉంటే ఇక ఆట ఆడిస్తాడా, పాట పాడిస్తాడా, ఆడుకుందాం ఆంధ్ర అంటాడా, ఇక మనం వేచి చూడాలండి. కానీ సీను మాత్రం తస్మాత్ జాగ్రత్త అండి. ఎందుకంటే నోరు విప్పితే ఒక నిజాలు చెప్పాల్సి వస్తే ఇలా ఇరుక్కుపోయే పరిస్థితి.
అవును.
నిజాలు చెప్పకుండా అజ్ఞాతంలో ఉంటే బెటర్ ఏమో పాపం. ఎందుకంటే ఏది మాట్లాడినా పీకల మీదకి వస్తుంది, ప్రాణం పోయే పరిస్థితి వస్తుందండి. వాళ్ళు సాధారణ పౌరులు, ప్రజలు పాపం, వాళ్ళకి చావు బతికైనా పోరాటం లాగే ఉంటుందండి. ప్రాణాలకు తెగించి పోరాడి ఒక విలువైన విషయాన్ని వెలుగులోకి తెప్పి రాష్ట్ర ప్రజల్ని ప్రభావితం చేయడానికి సీను ఏమన్నా స్వాతంత్ర సమరయోధు కాదండి. ఒకవేళ అటువంటి గొప్ప ఆశయాలు సీనుకుంటే నిజంగా జనాల్లో బయటకు వచ్చి సీను నేను ఆ నేరం చేయలేదు, నన్ను బలవంతంగా ఒప్పించినారు, నా జీవితం నాశనం చేశారు, ఇటువంటి వ్యక్తినా మీరు గెలిపించుకుంది, నేను గాయమే చేయలేదు, వాళ్ళ సానుభూతి కోసం వాళ్లే చేసుకున్నారు, నాతో ఒప్పించారు అని సీను చెప్తే దాని ఎఫెక్ట్ రాష్ట్ర ప్రజల మీద, ప్రభుత్వం మీద, ఓటు మీద బాగా పడుతుందండి. కానీ అంత ధైర్యం సీనుకుందా? కోర్టులో చెప్పిన విషయాలు బయటికి చెప్పే అవకాశం ఉంటుందా? ఉండదా? అసలు కోర్టుకి సంబంధించి బెయిల్ మీద బయటకు వచ్చినోడు కేసుకు సంబంధించిన విషయాలు చెప్పకూడదు కదా. లేకపోతే అప్పుడు కేసులో ఒప్పుకొని ఈ రోజు నేను చేయలేదంటే అది ఎంతవరకు కరెక్ట్? సో ఇవన్నీ కూడా చాలా అడ్డుగోడలాగా ఉండిపోతాయండి. సో పోరాడే తత్వం ఉన్నటువంటి మన రాష్ట్ర ప్రజలు ఈసారి విలువైన ఓటుతో జగన్ గారు వేసినటువంటి కోడికత్తి డ్రామాను చిత్తు చిత్తుగా ఓడించి ఏదైతే జనపల్లి సీనును బయటకు తీసుకొచ్చి బెయిల్ మీద అతని ప్రాణానికి రక్షణ కల్పించాలన్న ఒక పిటిషన్ కూడా వేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అదే రకంగా విలువైన ఓటుతో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడం మన అంతిమ లక్ష్యం అండి.
ఓకే. చూస్తే మేడం, ఇటు పక్కన చూస్తే జనపల్లి శ్రీనివాస్ ఒక సామాన్యుడే, అతను ముఖ్యమంత్రి అయినా కోర్టులకి ఆయన ముఖ్యమంత్రి అవ్వచ్చు, అతను కూడా ఒక సామాన్యుడే. కానీ ఫ్యూచర్ లో వైసీపీ నుంచి బెదిరించే అవకాశమో లేకపోతే ఇంకేదైనా జరిగితే దీని మీద పరిణామాలకు సంబంధించి కోర్టుని ఆశ్రయించే కానీ లేకపోతే పోలీసులు ఆశ్రయించే ఏదన్నా మీరు కూడా లాయర్ గా ఉన్నారు, అతని వైపు నుంచి మీరు ఏదన్నా పోలీసులకు కానీ లేకపోతే న్యాయస్థానాలకు తెలియజేసే అవకాశం ఉందా?
100% అండి. దస్తగిరి ఏదైతే గండ్రగొడ్డలు పెట్టి నరికేసిన దస్తగిరికి కూడా ఈరోజు పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చాం. ఎందుకంటే నేరాన్ని ఒప్పుకున్నాడు, కానీ ఆ నేరాన్ని నేనైతే కాదండి, వాళ్ళు చెప్తేనే చేశానండి, ఎవరో వాళ్ళు రాజకీయ కుట్ర కోణం ఉందండి, ఇది ఆస్తుల కోసం కాదండి, లేకపోతే ఇంటి కాగితాల కోసం కాదండి, కేవలం రాజకీయ లబ్ధి కోసం ఇదంతా చేసినారని ఒప్పుకున్న దస్తగిరి మర్డర్ చేసిన వ్యక్తే, కానీ అతనికి కూడా ప్రోటోకాల్ ఇచ్చి పోలీసులు ఇంటి గుండా పెట్టారు. సో అదే రకంగా ఈ రోజు కోడికత్తి సీను గాయం చేసినటువంటి వ్యక్తి అయినప్పటికీ, ఏది కోర్టు పరిభాషలో అతను ఒప్పుకున్న విధానాన్ని బట్టి ఇతనికి కూడా ప్రొటెక్షన్ కల్పించాల్సినటువంటి బాధ్యత అండి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వల్ల నాకు ప్రాణరక్షణ లేదు అంటూ స్టేట్మెంట్ ఇచ్చి పిటిషన్ వేస్తే ఇతను కూడా ఒక హెడ్ కానిస్టేబుల్నో ఒక ఎస్ఐనో అతని కెపాసిటీని బట్టి కేటగిరీనో ఎవరో ఒకళ్ళని ఇతని కుటుంబం దగ్గర, ఇతని ఇంటి దగ్గర, గేటు దగ్గర హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో పోలీసులు గస్తీ కాస్తుంటేనే దస్తగిరి ఎంతో మందిని కిడ్నాప్ చేశారని మళ్ళీ లోపలేశారు. సో ఈ కూడా ఎంతవరకు నమ్మచ్చు అంటే పోలీసులు వాళ్ళోళ్ళే, డీజీపీ వాళ్ళ మనిషే, హోమ్ మినిస్టర్ వాళ్ళ మనిషే, ముఖ్యమంత్రి పాపం అసలే బాధితుడు. సో ఇక ఏం జరిగిద్దో చూడాలండి. ఎనీవే సీను ప్రాణానికి రక్షణ కల్పించమంటూ ఒక పిటిషన్ వేయడం అనేది చట్టబద్ధత, న్యాయబద్ధత. అదే రకంగా బయటకు వచ్చిన సీను తనని బయటకు తీసుకురావడానికి కీలక పాత్ర వహించినటువంటి టీడీపీకి, జనసేనకి, దళిత సంఘాలకి, రాష్ట్ర ప్రజలకి ధన్యవాదాలు చెప్పుకుంటాడా లేకపోతే జై జగన్ అంటాడా చూడాలండి.
ఓకే మేడం, ఇన్ని రోజులు అంటే రాష్ట్ర చరిత్రలోనవ్వచ్చు ఎక్కడైనా కానీ ఇన్ని రోజులు డ్రాగ్ చేయటం అనేది మనం కొన్ని రోజులు చూడలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసు విషయంలో తాను బాధితుడైనప్పటికీ ఇక్కడికి వచ్చి కోర్టుకు వచ్చి తను కోర్టుకి హాజరు కాబోవటానికి మెయిన్ కారణం ఏమై ఉంటుందని మీరు భావిస్తున్నారు? దానికి సంబంధించి ఏదన్నా ఇతను బయటకు వస్తే ఏదన్నా నిజాలు బయటకు వస్తాయి అనే అవకాశం ఉందనే 5 సంవత్సరాలుగా కోర్టుకి రాకుండా ఉండాలని మీరు అనుకుంటారా?
సార్ యాక్చువల్గా కోర్టుకి రాకపోవడానికి ఏం పెద్ద విషయం కాదండి. ఆయన కోర్టుకు వస్తే లాయర్లు క్వశ్చన్లు అడుగుతారు. పేపర్ లీక్ అయ్యి ఏ క్వశ్చన్ వస్తాయో చెప్తే ఆయన ఏదైనా ప్రిపేర్ అవుతాడు. సడన్ గా లాయర్ అడిగే క్వశ్చన్లకు ముందైతే నేనైతే ముందు నాయన చొక్కా విప్పు, ఆ గాయాలు ఎక్కడ తగిలినాయి, ఎన్ని కుట్లు వేసినాయి, ఎలా వేశారు, ఎంత లోతుకు పొడుచుకుందని అడుగుతాం. అదే రకంగా అడ్వకేట్ కూడా మీకు నుంచి లెఫ్ట్ నుంచి పొడిచారా, రైట్ నుంచి పొడిచారా, ఆ టైంలో మీ దగ్గరలో ఎవరున్నారు, గాయం అవగానే సీనుని మీరు గుర్తుపట్టారా, చేయి పట్టుకుని లాగారా, మీ గన్మెన్లను గాడిదలు కాస్తున్నారా, మీ పిఏ ఏమన్నా నిద్రపోతున్నాడా, వీళ్ళందరూ చూస్తుండగా అలా ఎలా చేశారు. ముందు అతను ఆ గాయం చేయగానే ఫస్ట్ చేయాల్సిన పని చుట్టూ ఉన్న గన్మెన్ల ఉద్యోగాలు తీసేయాలి, పక్కనుండే పిఏని సస్పెండ్ చేసేయాలి. వీళ్ళందరూ విధుల్లో ఉండడం ఏంటి, ఆయన గాల్లో ఎగురుకుంటూ వచ్చి పొడవడం ఏంటి, ఆయన చేతుల్లో వాటర్ బాటిల్స్ ఉన్నాయి, అంత దూరాన్ని నుంచున్నాడు, సెల్ఫీ ఫోటో దిగుతున్నారు జగన్మోహన్ రెడ్డితో చాలా మంది, ఆ ఫోటోల్లో కూడా అతను పడలేదు. అంటే అంతకంటే మించిన దూరంతో ఎవరైతే ఈ గాయం చేసినటువంటి ఆ సీను అక్కడే ఉన్నాడు. మరి దగ్గరలోనూ లేరు, పక్కన పిఏ ఉన్నాడు, గన్మెన్లు ఉన్నారు, సెల్ఫీ ఫోటోలు దిగే వాళ్ళు ఉన్నారు. ఎక్కడో ఉన్న సీను చేతిలో ఏముందిరా అంటే వాటర్ బాటిల్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే కౌంట్ చేయలేదట గౌరవ డిఎస్పీ గారు. సీజ్ చేశారా అంటే చేయలేదట. వాటర్ బాటిల్సే కదా అని సీజ్ చేయలేదేమో. మరి చేతిలో ఉండే జేబులో ఉండే కర్పూరాన్ని సీజ్ చేశారండి.
కత్తి.
అతను పెట్టుకునే బెల్ట్ ని సీజ్ చేశారండి. అదే రకంగా అతని పర్సునండి, ఏమీ లేవు జేబులో, ఆ పర్సు ఖాళీ పర్సు, అది 10 రూపాయల నోటు, కర్పూరం, ఇవన్నీ సీజ్ చేశారు. కానీ చేతిలో ఉండే వాటర్ బాటిల్ సీజ్ చేయలేదండి. మరి ఎందుకనో
ఓకే మేడం, దీంట్లో ఎవరైతే ఉన్నారో అంటే కోడి కత్తి ఎక్కడి నుంచి వచ్చిందనే మీద కూడా చాలాసార్లు జరిగింది. అంటే శ్రీకాకుళానికి చెందిన ఎవరైతే శ్రీనివాసరావు, మధ్య శ్రీనివాసరావు, ఆయన బొత్స సత్యనారాయణ మేనల్లుడు అని చెప్తున్నారు. ఆయన దర్యాప్తు సంస్థల దగ్గర ఉండాల్సిన కత్తి ఏదైతే ఉందో ఆయన దగ్గర ఉంది అని చెప్తున్నారు. అంటే ఇది ఎలా సాధ్యం అండి? అంటే నార్మల్ గా ఏదైనా ఒక విషయం జరిగితే అక్కడ జరిగిన దాంట్లో దానికి సంబంధించిన అన్ని దర్యాప్తు సంస్థల దగ్గర, పోలీసుల దగ్గర ఉంటాయి. అతని దగ్గర ఒక రాజకీయ నాయకుడు ఆయన దగ్గర కెళ్ళి ఆయన దగ్గర నుంచే వచ్చిందని చెప్తున్నారు. దీని మీద కోర్టుకి ఏ విధమైన సమాచారం ఉంది? ఈ కేసులో అతను ఉన్న నిందితుడిగా అతను ఏ విధంగా ఉండే అవకాశం ఉందండి? దీని గురించి మీరు ఏం చెప్తారు?
సార్, ముఖ్యంగా ఎవరైతే మీరు మజ్జి సీను అంటారు, అతనేదో బొత్స గారి మేనల్లుడు, అతనికి ఆ టైంలో మంచి పోస్ట్ ఏదో ఇచ్చారండి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
తర్వాత ఇప్పుడు ఎంపీ కేటగిరీలో ఉన్నాడన్న విషయం తెలుస్తుంది. ఎనీవే, ఈ కేసు అతని పాత్ర ఏంటంటేనండి, జడ్జి గారు అడిగారండి ఒక క్వశ్చన్.
అవును.
ఏం క్వశ్చన్ అంటే, ఈ కత్తి మీరు ఎవరి దగ్గర నుంచి సీజ్ చేశారు? పొడిచి సీను దగ్గర పెట్టుకున్నాడా? లేదండి. మరి పొడిపించుకున్నటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఇరుక్కుపోయిందా? లేదండి. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు కింద పడిపోతే ఏమైనా చేతికి అందించారా? లేదండి. మరి గన్మెన్ ఏమైనా ఇచ్చాడా? లేదండి. మరి ఎవరు ఇచ్చారండి అంటే బొత్స గారి మేనల్లుడు కింద పడిపోయిన కత్తిని చేతికి అందించాడండి అన్నారు. అంటే ఫస్ట్ కత్తిని గుర్తించిన వ్యక్తి బొత్స గారి మేనల్లుడు. అది ఎక్కడ దొరికింది? కింద దొరికిందా? కింద నుంచి పైకి తీసుకున్నాడా? జేబులో ఉన్నది కిందకేసి కింద నుంచి పైకిచ్చి ఇదిగో డిఎస్పీ గారు ఇదిగో ఈ కత్తితోనే పొడిచాడు, ఈ కత్తితోనే పొడిచాడు అన్నాడా? లేకపోతే అతని పాకెట్ లోంచి కత్తి తీసి పసకమని పొడిచేసి కసకమని ఇక్కడ పెట్టేశాడా? అతనే అందించాడు డిఎస్పీకి. అతని దగ్గరికి ఎట్లా వచ్చింది? ఒకటి పొడిచినోడి చేతిలో అన్నా లేకపోతే ఉండాలా? సినిమాలో చూపించట్లా బాగా గాయమై రక్తంతో పొడిస్తే ఆ కత్తి తీసినోడి మీద ఒక కేసు, పొడిచినోడి మీద ఒక కేసు. సో ఇన్ని రకాల పరిస్థితుల్లో ఆ బలమైన 6-7 కుట్లు పడిన కత్తి అండి పాపం.
అవును.
ఎందుకంటే బాగా లోతుకు దిగితే గానీ కత్తి లోపల ఇరుక్కుంటే గానీ కుట్లు పడవండి. అలాంటిది ఎంత లోతుకు దిగిందో మనకు తెలియదు. ఎక్కడ మన ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతంలో రక్తం ఎన్ని చోట్ల జారిపడిందో మనకు తెలియదు. ఎందుకంటే ఎక్కడన్నా రక్తం పడితే దాన్ని టెస్ట్ చేస్తే అది కోడి రక్తం అని కూడా తెలిసిస్తుంది. ఎందుకంటే వాడింది కోడి కత్తి అయితే రక్తం మాత్రం మనిషి రక్తం వచ్చింది అండి, కోడి రక్తమే వచ్చింది.
సో ఇవన్నీ తెలియకుండా పాపం ఆ బ్రెడ్ జాము బాటిల్ ఏదైతే ఉందో కోడికత్తి గాయాన్ని చూసి, కోడికత్తి కాదండి పాపం జగన్ గారి గాయాన్ని చూసి ఎవరైతే అందరూ మనం పోయి అరే పాపం పాపం అనుకొని విలువైన ఓట్లు వేస్తాం. సో గాయపడిన వ్యక్తి చేతుల్లోనూ లేదు, గాయపరిచిన వ్యక్తి చేతుల్లోనూ లేదు, బొత్స గారి హ్యాండ్ లో, బొత్స గారి మేనల్లుడు గారి చేతి ద్వారా దొరికింది కాబట్టి అతని పేరుతో సహా ఆ డీటెయిల్స్ రాసుకున్నారండి. బట్ ఎనీవే అతని దగ్గరికి ఎలా వచ్చింది? అతను వస్తువు తెచ్చుకున్నాడా? చెకింగ్ లో దొరకకుండా లోపలికి వచ్చాడా? అసలు ఆ కత్తి అసలు అక్కడ వాడడం ఏంటి? అతను బేకరీలో చేసుకునే వ్యక్తికి ఈ కోడి కత్తికి సంబంధం ఏంటి? అతని దగ్గర ఎందుకుంటుంది? సో ఇవన్నీ కూడా నివ్వెరపోయే నిజాలు వెలుగులోకి రావాలంటే ఇంకా కూడా కేసు ఆర్గ్యుమెంట్ కి, ట్రయల్ కి వస్తే అతన్ని పిలిపించుండే వాళ్ళం. ఎవరు? బాధితుడిని పిలిపించి, బాబు ఎన్ని గాయాలు తగిలినాయి, ఎంత లోతుకు దిగింది, ఎంత లోతుకు దిగిందో తెలియదండి. వెంటిలేషన్ లో లేడు, ఐసీయూలో లేడు, ప్రాణాలతో పోరాడి చచ్చింది లేదు, కానీ లోతైన దర్యాప్తు చేయమంటాడు, ఎంత లోతు గాయం దిగిందో చెప్పడు. సో ఇటువంటి పరిస్థితుల్లో పాపం అమాయకుడైనటువంటి సీనుకు అంత సీన్ లేదని తెలిసినప్పటికీ అప్పటికి మనకి విషయ సమాచారం తెలియదు కాబట్టి మనం నమ్మేసిన పరిస్థితి.
<laughs> ఓకే ఓకే మేడం, చివరిగా చెప్పండి, ఎవరైతే దళిత సంఘాలు అవ్వచ్చు, పౌర సంఘాలు, వాళ్ళ మదర్ సావిత్రమ్మ గారు అవ్వచ్చు, వాళ్ళ తమ్ముడు వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో చాలా రోజుల నుంచి దీని మీద నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు అయితే ఢిల్లీలో ఎక్కడైతే ఢిల్లీలో అక్కడ ఆంధ్ర భవన్ లో కూడా ఆమె నిరసన చేస్తున్నారు. వీళ్ళందరూ చేసిన దానికి ఒక ఫలితం వచ్చింది అనుకోవచ్చా? దాంతో పాటుగా ఫ్యూచర్ లో దీనికి ఈ కేసు ఏ విధమైన, అంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ అధికారం కోల్పోయి, అంటే సీఎం హోదాలో ఆయన రావటానికి నామోషిగా ఉండి రాలేకపోయినా ఫ్యూచర్ లో ఒకవేళ ఏదైనా గవర్నమెంట్ మారితే కోర్టుకు వచ్చే అవకాశం ఉందా? కోర్టుకు వచ్చే సమాధానం చెప్పే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా? ఎలాంటి పరిణామాలు సంభవించే అవకాశం ఉంది ఈ కేసులో?
100% అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ రావాల్సిందేనండి. ఎనీవే ప్రభుత్వం మారిపోతే ముఖ్యమంత్రిగా లేనప్పటికీ ఖచ్చితంగా అతను కోర్టుకొచ్చి సమాధానం చెప్పాలి. ఎంత లోతైన దర్యాప్తు చేసినా సాక్షి చెప్పేటటువంటి విలువైన విషయాలు ఇంపార్టెంట్. సాక్షే కాదు, బాధితుడు కూడా ఇతను. సో ఆ బాధితుడు ఎవరైతే ఉన్నారో ఏటుగా ఉన్న వ్యక్తి మాత్రం కోర్టుకి హాజరవకపోవడం, అతని తరపున ఇంకొకరిని కోర్టులో ప్రవేశపెట్టడం, నేను చాలా బిజీగా ఉన్నాను, ఆ బటన్ నొక్కుతున్నాను, పబ్జి గేమ్ ఆడుతున్నాను అంటూ కొన్ని కాన్సెప్ట్లు చెప్పడం, ఇవన్నీ కాదండి. ఖచ్చితంగా దీని గురించి పూర్తి విచారణ జరుగుతది. అతను కోడికత్తి సీను ఎవరైతే ఉన్నాడో పాపం ఆ ట్యాగ్ లైన్ తీసేసి జనపల్లి సీనుగా మన రేపటి నుంచి పిలవాలి. అలవాటు అయిపోయిందండి అందరికీ. దయచేసి ఎవరు పొరపాటును కూడా పిలవకండి.
అవును.
ఎందుకంటే పాపం బయటకు వచ్చి మనతో పాటు సహజీవనం చేయాలి, మనతో పాటు కలిసి బ్రతకాలి అని అనుకుంటున్నాడు.
సో అటువంటి వ్యక్తిని మనం మనతో పాటు కలిసి, అంటే మావోయిస్టులు టెర్రరిస్టులు కూడా జనజీవన స్రవంతిలో కలిసినట్టుగా పాపం సీన్కి అంత సీన్ లేదని మనం భావించి అతన్ని మనలో కలుపుకోవాలి. అదే రకంగా సీన్కి ప్రొటెక్షన్ కేసు అనేది ఒకటి నమోదు చేయాలి, అతని ప్రాణానికి రక్షణ కల్పించమంటూ. అదే రకంగా నార్మల్ పీపుల్ అయినప్పటికీ, సీఎం అయినప్పటికీ, సీఎం పదవి కోల్పోయిన మాజీ సీఎం అయినప్పటికీ కోర్టుకి రావాల్సిందేనండి. సీఎంగా అతను రాలేదు కాబట్టి దయవుంచి మాజీ సీఎంగా ఉన్నప్పుడు నెలకి 2 సార్లు అయినా ఆయన కోర్టుకి హాజరుపరిచి విలువైన విచారణ చేసి ఆయన్ని లిఫ్ట్ సహాయం కాకుండా మెట్ల సహాయంతో పైకెక్కించి, మా కోర్టు మెట్లు ఎక్కలేదు, కోర్టు మెట్లు ఎక్కలేదు అంటాం కదా, ఈ మధ్యకాలంలో లిఫ్ట్ వచ్చేసి మెట్లు లేకుండా డైరెక్ట్గా ఎక్కిస్తున్నారని. లేదండి, ఎట్టి పరిస్థితుల్లో మా కోర్టు మెట్లు ఎక్కించి మా న్యాయస్థానాలంటే ఏంటో చవి చూపించేలాగా దీంట్లో విలువైన విషయాన్ని వెలుగులోకి తీసుకొస్తామండి.
Okay, thank you so much Rajini గారు. ఏదైతే జనపల్లి శ్రీనివాస్కి సంబంధించిన ఈ బెయిల్ కి సంబంధించి ఆ కేసుకు సంబంధించి వివరాలు అందించినందుకు నమస్కారం మేడం.
నమస్తే.